ఈ రోజు కథ mister attitude Vikrant part sixty one. Welcome back to Eetharam Kathalu. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ ఆలోచన ఏమిటో ఎవ్వరికీ తెలీదు. ప్రస్తుతం నీల్ ఎక్కడ ఉన్నాడో ఎవరికీ అంతుపట్టడం లేదు. సదానందం కొత్త ఇంటి షిఫ్టింగ్ వెనుక కారణం అనన్య అని సదానందం ఫీలింగ్. కానీ నిజం ఏమిటంటే అతడి నోటి దురుసు కారణంగా ఈరోజు ఫ్యామిలీతో సహా ఇన్నేళ్లుగా ఉంటున్న విక్రాంత్ ఇంట్లో నుండి బయటకు రావాల్సి వచ్చింది. కానీ అతడికి అనన్య మీద ఎక్కడ లేని కోపం వచ్చింది. ఇదంతా ఆమె చేసిందని రగిలిపోతున్నాడు. అల్లుడు తనని అండర్ గ్రౌండ్ రూమ్లో లాక్ చేసి ఇచ్చిన షాక్కి మరింత మండిపడుతూ అనన్య ఈ సదానందంకే చుక్కలు చూపించే విధంగా నా అల్లుణ్ణి నా మీదకే ఉసిగొలిపావు. నిన్ను నేను అంత తేలిగ్గా విడిచిపెట్టను. నీల్ని ఎక్కడ దాచాడో తెలుసుకొని వాణ్ణి బయటకు తెస్తాను. నిన్ను వాడి వద్దకు బలవంతంగా తీసుకుపోతాను. ఇలాగే గదిలో పెట్టి బంధిస్తాను. వాడు నీతో ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉంటే నేను బయట నుండి నీ అరుపులు విని ఎంజాయ్ చేస్తాను. దెబ్బకి నీకు నా అల్లుడికి ఒకేసారి పులిస్టాప్ పడుతుంది అని ఆవేశంగా మాలినికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు. ఆమె మండిపడుతూ, ఏంటిదన్నయ్యా అంతా చేతులారా చేసుకున్నావు, ఇప్పుడు ఆ అనన్య ట్రెండ్ నడుస్తుంది అని చెప్పాను. తొందరపడి నోరు జారితే అది తెలివిగా అవకాశాన్ని వాడుకొని ఆ విక్రాంతి చేత నిన్ను నీ ఫ్యామిలీని బయటకు వచ్చేలా చేసింది. అది సామాన్యురాలు కాదు, వాడిని దాని మాయలో పడేసింది. ఇప్పుడు ఆ పిల్ల సంగతి పక్కన పెట్టు, దాని జోలికి అప్పుడే పోకుండా ఉండడమే మంచిది. మనకి కావాల్సింది నీల్ మల్హోత్రా. ఈ మెంటల్ ఫెలో వాణ్ణి ఎక్కడ ఉంచాడో తెలియడం లేదు. మన వాళ్ళంతా లెక్క వెతుకుతున్నారు, కానీ తెలియడం లేదు. రేపు గనక నీల్ కమల్ మల్హోత్రాతో మాట్లాడకపోతే అతడు ఇండియా వస్తాడు. ముందు నేను ఇరుక్కుంటాను. నీల్ మల్హోత్రా విషయంలో నా ఇన్వాల్వ్ ఉంది అని విక్రాంత్కి తెలియకూడదు. ఏదో ఒక ప్లాన్ చేసి నీల్ ఉన్న చోటు తెలుసుకో. నీకు కావలసినంత డబ్బిస్తాను. ప్రస్తుతం నీకు డబ్బు చాలా అవసరమని ఆఫర్ ఇచ్చింది మాలిని. సదానందం మాలిని ఆఫర్కి ఓకే చెప్పి అనన్యపై రివెంజ్ తర్వాత అనుకొని నీల్ని కనిపెట్టే పనిలో ఉన్నాడు. రాత్రి ఇంటికొచ్చిన విక్రాంత్ అనన్య గదికి వెళ్ళి ఆమెతో కావాలని క్లోజ్గా ఉన్నాడు. ఆమె ఆకలి తీర్చి బయటకొచ్చాడు. ఎందుకో ప్రశాంతంగా ఉంది. భోజనం చేసి గదిలో కూర్చున్న విక్రాంత్ ఆలోచిస్తూ ఉన్నాడు. అతడి ఆలోచనలు అతడికి మాత్రమే తెలుసు.
నీల్ని అరెస్ట్ అయ్యేలా చేస్తే నిమిషాల్లో బెయిల్ మీద వచ్చేస్తాడు. ఎంతో తేలికగా అనన్యని క్షమాపణ అడిగినట్టు నాటకమాడాడంటే ఏదో ప్లాన్తో ఉన్నాడు. వాడి బుద్ధి అనన్యపై వాడికి ఉన్న ఫీలింగ్ తెలిసిన విక్రాంత్ వాడిని అంత ఈజీగా వదిలేయాలి అనుకోలేదు. వాడు మళ్ళీ మళ్ళీ అనన్య జోలికి వస్తూనే ఉంటాడు, ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. అలా జరగకుండా ఉండాలి అంటే ఒక్కటే దారి అని స్థిరంగా నిర్ణయం తీసుకొని నీల్ని ఎవరు ఊహించని చోట బంధించాడు. ఏ రూంలో అయితే అనన్యపై అసఖ్య అసహ్యకరమైన వా వ్రాతలు రాశాడో, అసహ్యకరమైన చిత్రాలు గీశాడో ఆ గదిలోనే ఇప్పుడు నీల్ బందీ అయ్యాడు. తన నీచమైన ఆలోచన, మనసులో ఉన్న దుర్మార్గం ఆ రోజు గోడలను ముట్టుకొని పిచ్చిరాతలు రాసేటట్టు చేసింది. ఇప్పుడు అవే గోడలు ముట్టుకునేందుకు భయపడేలా చేశాడు విక్రాంత్. మామూలుగానే అతడికి మెంటల్ అనేది అందరి ఫీలింగ్. ఆ మెంటల్ మరింత రెట్టింపు చేశాడు. నీల్ ఊరుకుంటాడా? సరైన గుణపాఠం చెప్పాలని ఇలా ఏర్పాటు చేశాడు. ఆ ఇంట్లో ఉన్న గోపికి విక్రాంత్ ఆజ్ఞ ప్రకారం కొన్ని క్షణాలు పవర్ ఆఫ్ చేసి చిన్న హోల్ నుండి నీల్కి ఫుడ్ పడేసేలా ఏర్పాటు చేశాడు. అది కూడా తను చెప్పినప్పుడు చెయ్యాలని ఆర్డర్ ఇచ్చాడు. నీల్ ప్రతి కదలిక విక్రాంత్కి తెలిసేలా కెమెరా సెట్ చేసుకొని నీల్కి అప్పుడప్పుడు స్క్రీన్ పే అయ్యేలా తన వద్ద ఉన్న ఒకే కెమెరా పెట్టుకున్నాడు. నీల్ తన పైశాచిక ఆనందాన్ని పొందిన అదే గదిలో ఇప్పుడు క్షణకాలం ఉండాలి అన్న భయపడేలా చేశాడు విక్రాంత్. నీల్కి అది అనన్య రూమ్ అని తెలుసు, కానీ అక్కడ ఏ వస్తువు ముట్టుకునే సాహసం చేయలేకపోతున్నాడు. గతంలో ఆమె కబోర్డ్ తెరిచి బట్టలన్నీ పాడు చేశాడు, కానీ ఇప్పుడు టచ్ చేసే అవకాశం లేదు. కేవలం నేల మీద కూర్చొని ఉన్నాడు. అతడికి అర్థమైంది తాను చేసిన పనికి. విక్రాంత్ ఈ విధంగా రివెంజ్ తీర్చుకుంటున్నాడు. అనన్య గదిలో ఉన్న తాను భయపడేటట్టు చేస్తున్నాడు. నీల్ మరింత మృగంలా ఉన్నాడు. అనన్య విక్రాంత్కి అంత చేరువవ్వడం, అదంతా తనకి చూపించడం భరించలేకపోయాడు. ఎలా అయినా గదిలో నుండి బయటపడాలి, అనన్యని విక్రాంత్కి దూరం చేసి తీరాలి అనుకుంటూ ఆలోచిస్తూ పదే పదే అనన్య విక్రాంత్ ఇచ్చే ముద్దులు పుచ్చుకోవడం గుర్తొస్తుంటే భరించలేక అనన్య నిన్ను విడిచిపెట్టను, నీ కళ్ళ ముందే ఆ విక్రాంతిని కాల్చి బూడిద చేస్తానని అరుస్తూ ఉన్నాడు. అదంతా విక్రాంత్ చూస్తూనే ఉన్నాడు. నీల్ ఎంత ప్రమాదకరంగా ఉన్నాడో అర్థం చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలి అనుకున్నాడో ఆ ఏర్పాట్లలో నిమగ్నమయ్యాడు.
అనన్య మనసు తేలికపడింది. విక్రాంత్ తనపై ఉన్న ఇష్టాన్ని ఇలా తన చెంపలు ముద్దాడుతూ చెప్తుంటే మనసు చాలా ఆనందపడిపోతూ ఉంది. అందుకే హాయిగా నిద్రలోకి జారుకుంది. కానీ ఆమె నిద్రలో ఉలికిపాటికి గురైంది. నీల్ ఆమెను విడిచిపెట్టను అనడం, తన కళ్ల ముందే విక్రాంతిని బూడిద చేస్తాను అనడం ఆమె కలలో అలజడిగా కనిపించింది. అంతే, ఒక్కసారిగా భయం వేసి లేచి కూర్చుంది. చుట్టూ ఎంతో నిశ్శబ్దంగా ఉంది. అక్కడ ఎవ్వరూ లేరు. కానీ తనని నీల్ గమనించాడు అనిపించింది. తనకి వచ్చిన కలకి అర్థం ఏంటో ఆమెకు అంతు చిక్కడం లేదు. ఏదో జరుగుతుంది అనిపించింది. మనసు భయపెడుతుంటే గదిలో ఉన్న ఆమెకు ఊపిరి అందడం లేదు, గాలి రావడం లేదు అనిపించింది. గది దాటి బయటకొచ్చింది. అర్ధరాత్రి దాటిన సమయంలో ఆమె గదిలో నుండి అలా బయటకొచ్చింది. అంతా చీకటి, నిశ్శబ్దం. అదేమీ గమనించినట్టు లేదు. అనన్య గుండె కంగారుగా ఉంది. వెంటనే చల్లటి గాలి మధ్యకు వెళ్ళింది. లాన్లో అడుగు ముందుకేసి మనసులో కలుగుతున్న కల్లోలంకి కంగారు పడుతున్న ప్రకృతి వాతావరణం చల్లగా గాలి వీస్తుంటే గట్టిగా ఊపిరి తీసుకుని గుండె వేగం తగ్గించుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంది. ఏం జరిగింది? విక్రాంత్ నా దగ్గర ఏదో దాస్తున్నాడు అనిపిస్తుంది. ప్రస్తుతం ప్రశాంత రాబోయే తుఫానికి సంకేతం అనుకోవాలా? నీల్ నిజంగా నాకు క్షమాపణ చెప్పి వెళ్ళిపోయాడా? అసలు విషయం ఏంటి అని కంగారు పడుతూ ఉంటే ఆమె అలా చీకటిలో మంచు మధ్య అర్ధరాత్రి దాటక వచ్చాక నిలుచోవడం చూసిన విక్రాంత్ ఆమె వెనకే వచ్చి నిల్చొని హలో మేడం అన్నాడు. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా విక్రాంత్ కనిపించాడు. అప్పటికే చాలా భయంగా ఉంది. సడన్గా అతడు పిలిచేసరికి కంగారు పడింది. తడబడిపోతూ ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ట్రై చేస్తుంది. మాట రాలేదు. అతడు ఆమె పరిస్థితి గమనించి గబుక్కున హగ్ చేసుకుని గాల్లో ఎత్తి పట్టుకుని ఆమె గదిలోకి తీసుకుపోతూ ఉన్నాడు. అతడి చర్యకు షాక్ అయిన అనన్య అతడి వైపు వింతగా చూస్తూ ఉండిపోయింది. ఆమెను జాగ్రత్తగా తెచ్చి బెడ్ మీద కూర్చోపెడుతూ, నీకేం చెప్పాను? నిద్రపోమని చెప్పానా? మరి దెయ్యంలా లాన్లో ఏం చేస్తున్నావు? ఈ టైంలో బయట ఎంత మంచు కురుస్తుంది? జలుబు చేస్తే అసలు అక్కడేం పని నీకు అని కోపంగా అడిగాడు. ఆమె అతడి వైపు అనుమానంగా చూస్తూ, విక్రాంత్ నిజం చెప్పు, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? నీల్ మల్హోత్రా ఏమయ్యాడు? అతన్ని అరెస్ట్ చేయలేదంటే లండన్ వెళ్ళిపోయాడా? నువ్వు అతన్ని ఏమైనా చేశావా? నాకు కంగారుగా ఉంది, నిద్ర పట్టడం లేదు, చెప్పు ప్లీజ్ అంటూ ఉంటే విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తూ కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉన్నాడు.
అనన్య మళ్ళీ అదే ప్రశ్న వేసింది. చెప్పు విక్రాంత్, నీలేమయ్యాడు? నువ్వేం చేయలేదుగా? వాడు మంచివాడు కాదు, నువ్వేమైనా చేస్తే ఊరుకోడు, నీకు ప్రమాదం తెస్తాడు. అతడు చాలా ప్రమాదకరమైన మనిషి. ప్లీజ్ నువ్వేం చేయాలి అనుకోకు, నా మాట విను అని అడిగింది. విక్రాంత్ ఇంక చాలు అని సీరియస్గా డైలాగ్ వేశాడు. ఆమె ఉలిక్కిపడి చూసింది. అతడు చిరాకు పడుతూ, నువ్వేమైనా సిఐడి అనుకుంటున్నావా? పోలీసులు అడుగుతున్నావు? నాకు ఇంకేం పనిలేదనుకున్నావా? అయినా వాడేమయ్యాడో ఎటుపోయాడో ఎవరికి తెలుసు? అనవసరంగా ఓవర్ థింక్ చేయకుండా పడుకో, నాకు చిరాకు వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె అతడి చేయి పట్టుకొని, నాకు భయంగా ఉంది, నిద్ర రావడం లేదు, ప్లీజ్ నేను బయటకు వెళ్తాను అంటూ అడిగింది. విక్రాంత్ విసుక్కుంటూ, టైం ఎంత అయిందో చూసావా? చిన్నపిల్లలా చేయకు, భయం ఏంటి, ఎందుకు నోరు మూసుకొని పడుకో అంటుంటే అనన్య మొండిగా వ్యవహరిస్తుంది. లేదు, నేను మమ్మీ రూమ్కి వెళ్ళి పడుకుంటా, అడ్డు తప్పుకో అని అడిగింది. విక్రాంత్ నిట్టూర్చి, హ్మ్, నా నిద్ర చెడగొట్టావు చాలదా? ప్రశాంతంగా నిద్రపోతున్నా. ఆంటీ నిద్ర పాడు చేస్తావా? ఏం వద్దు, ఈ గదిలోనే పడుకో, నేను ఇక్కడే ఉంటాను అని ఆమె బెడ్ మీద అతడి కూర్చొని నిద్రపో అన్నాడు. అనన్య అనుమానంగా చూస్తూ, నైట్ అంతా ఇలాగే కూర్చొని ఉంటావా ఏంటి? అదేం వద్దు, నువ్వు పో, నేను నా బాధలేవో నేను పడతాను, నువ్వెళ్ళు, నిజం చెప్పడం లేదుగా అని మళ్ళీ నీల్ టాపిక్ తెచ్చే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ షూ అని ఆమె పెదవికి చెయ్యి అడ్డం పెట్టి పడుకో అన్నట్టు సైగ చేసి, ఇంకో ఫైవ్ డేస్ నువ్వు నీ భయాన్ని కంట్రోల్ చేసుకో చాలు, తర్వాత నీకు ఎటువంటి టెన్షన్ ఉండదు, అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది, ఓకే అని స్థిరంగా చెప్పి ఆమె పక్కనే కూర్చొని ఉన్నాడు. అనన్య ఇంకేమైనా మాట్లాడితే విక్రాంత్ రెండు తగిలిస్తాడేమో అన్నట్టు భయంగా కళ్ళు మూసుకుంది. అతడు ఆమెపై దుప్పటి కప్పి, నేను నీ దగ్గరే ఉన్నాను, నీకేం భయం లేదు అని ధైర్యం అందిస్తూ ఉంటే కొంత సమయంకి అనన్య నెమ్మదై నిద్రపోయింది. విక్రాంత్ ఆమెను చూస్తూ అలాగే కూర్చొని నిద్రలోకి జారుకున్నాడు. కానీ అక్కడ జరిగిన సంఘటనలన్నీ గదిలో బందీగా ఉన్న నీల్ చూస్తున్నాడు. అనన్యని విక్రాంత్ ఎత్తుకొని రూంలోకి తీసుకువస్తున్న సమయంలో అతడి పాకెట్లో ఉన్న కెమెరా పెన్నాల్ అయింది. అందుకే అతడు అంతా చూశాడు. అనన్య నీలు విషయంలో అంతలా భయపడ్డం, విక్రాంత్ ఆమెకు ఫైవ్ డేస్ ఓపిక పట్టు అనడం అతడికి హింట్ ఇచ్చినట్టు తెలుస్తుంది.
వీడేం చేయాలనుకుంటున్నాడు అంటే నన్ను ఇంకా ఐదు రోజుల్లో ఇదే గదిలో ఉంచుతాడా? అనన్యకి నేనంటే ఉన్న భయం విక్రాంత్ తగ్గించలేడు. నేను ఎలా అయినా ఇక్కడి నుంచి బయటపడాలి. వాడు అనుకున్న ఐదు రోజులు నేను ఇక్కడే ఉంటే ఏదో చేస్తాడు, వీల్లేదు, అలా జరగనివ్వను. వాడి ప్లాన్ ఏంటో తెలుసుకుంటానని ఆలోచిస్తూ ఉన్నాడు నీల్ మల్హోత్రా. నీల్ మల్హోత్రా అనన్య భయం చూసి నమ్మకం తెచ్చుకున్నాడు. ఆమెకు తన మీద ఉన్న భయం పోలేదు. ఈ మాలిని చేసిన చెత్త ప్లాన్తో నేను ఇక్కడ ఇరుక్కున్నా. ఎలా అయినా బయటకు వెళ్ళాలి. విక్రాంత్ ఆలోచన ఏమిటో తెలియాలి. నేను ఇక్కడే ఉంటే అనన్య నాకు దక్కదు. అదే జరిగితే నేను తట్టుకోలేను. ఏం చేస్తానో నాకే తెలీదు అని స్క్రీన్ మీద ఉన్న కనిపిస్తున్న దృశ్యం చూడలేకపోతున్నా అని కోపంగా అక్కడి వాల్పై గుద్దాడు. అంతే, గట్టి షాక్ కొట్టింది. దెబ్బకి స్క్రీన్ ప్లే చూసే అవకాశం లేకుండా నీల్ కింద పడిపోయాడు. లోపల ఉన్న నీల్ ఏం చేస్తున్నది గోపి చూస్తాడు. అతడికి తప్పించుకునే అవకాశం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాడు. గోపి మాత్రం విక్రాంత్ చెప్పిన పని చేయడంలో ఏ చిన్న పొరపాటు చేయకుండా జాగ్రత్తగా కాపలా కాస్తున్నాడు. నీల్ పొగరుగా వచ్చి గోడ మీద గుద్దడం దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయాడని, ఇలాంటి నీచుడికి ఇలాగే జరగాలనుకుని బయట కాపలా కాస్తూ ఉన్నాడు. అనన్య నిద్రపోతుంది. ఆమెకు ఆపోజిట్ పొజిషన్లో విక్రాంత్ కాళ్ళు చాపుకొని రైట్ సైడ్ ఉన్న వాల్ కానుకొని ఆమెకు అడ్డుగీతలా కూర్చొని నిద్రపోతున్నాడు. తెల్లవారుజామున అనన్యకి మెలకువ వచ్చింది. ఆమె ఉలిక్కి పడి చూసింది. ఆమెకు విక్రాంత్ పడుకున్న పోజ్ కనిపించింది. ఎంతో బుద్ధిగా బుజ్జిగా నిద్రపోతున్న విక్రాంత్ని చూసి ఆమెకు చిలిపి పనులు చేయాలనిపించింది. కొంత సమయం కదలకుండా అతన్ని గమనిస్తూ ఉంది. పాపం, నైట్ అంతా అదే పొజిషన్లో కూర్చొని ఉన్నాడేమో ఆమెకు జాలి వేసింది. చూడు ఎలా పడుకున్నాడో, ఎందుకొచ్చిన అవస్థ, అయ్యగారికి చెప్తే వినడు అని నెమ్మదిగా అతడికి దగ్గరగా వచ్చి మోములో మోము పెడుతూ అతన్ని తేరిపారా చూస్తూ, హేయ్ మెరుస్తుంది విక్రాంత్ నీ ఫేస్, క్లీన్ షేవ్ చేయడం వల్లనే అనుకుంటా ఇంకా గ్లో ఎక్కువైంది, నువ్వు నాకంటే వైట్గా ఉన్నావనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ అతడి చెంపలు ఆమె చేతి వేలితో టచ్ చేస్తూ మేలుకుంటాడేమో అనే భయంగా చూసింది. అప్పుడు టైం ఫైవ్ థర్టీ. విక్రాంత్ మంచి నిద్రలో ఉన్నాడు. అందుకే ఆమె చర్య అతడికి తెలియడం లేదు. అనన్య నవ్వుకుంటూ మంచి నిద్రలో ఉన్నాడు, అతడు ఇప్పుడిప్పుడే లేవడని నమ్మకంగా ఇంకా దగ్గరగా వెళ్ళి పక్కగా కూర్చొని హ్మ్ అని ఊపిరి తీసుకొని, నావి చెవుల పిల్లి చెవులంటావా, నీకు ఈ ర్యాబిట్ ఇయర్స్ అంటే అంత ఇష్టం ఎందుకు?
అయినా ఇష్టం ఉంటే ఏదో నీ ఓన్ ప్రాపర్టీ అన్నట్టు అన్నిసార్లు కిస్ చేస్తావా? నీకెంత ధైర్యం అని మనసులో ప్రశ్నించుకుంటూ అతడి మీదకి అభిముఖంగా వంగి చూస్తూ, అలా అయితే నాకు నీ లిప్స్ ఇష్టం, నీ చిక్స్ ఇష్టం, ఆ ఐస్ అయితే మ్యాగ్నెట్ అనే చెప్పాలి, అవి ఇంకా ఇష్టం, ముక్కుసూటి మనిషి అన్నట్టు నీ షార్ప్ నోస్ కూడా ఇష్టం. అలా అని నేను నీలాగా దాడి చేసి వాటిని కిస్ చేస్తున్నానా? లేదుగా. మరి నువ్వేంటి ఇంత దౌర్జన్యం చేస్తున్నావు, మెంటల్ అని అతడికి పైకి కని వినిపించకుండా తిడుతూ నిద్రపోతున్న అతడి చెంపను ఆమె చెంపతో రాస్తూ, ఇప్పుడు నేను కూడా దౌర్జన్యం చేస్తాను, ఏం చేస్తావు? అనన్యకి పొగరు ఎక్కువ అని తెలుసుగా అని అతడి నెక్ వైపు చేతివేళ్లతో రాస్తూ, నీ ఆలోచన ఏంటి సార్? నన్ను ఫైవ్ డేస్ ఎటువంటి గొడవ వేయకుండా ఇక్కడే ఉంచాలి అన్నారు, అంటే ఏంటర్థం అని అనుకుంటూ అతడి ఛాతీ మీద ఉన్న హెయిర్ చేతికి టచ్ అవ్వడంతో ఆమె గుండె జల్లుమంది. అబ్బాయి ఛాతీ మీద హెయిర్ అలా అమ్మాయికి తాకితే కరెంట్ పాస్ అయినట్టే చెప్పాలి. అనన్య ఇంకాస్త ఎక్కువ అల్లరి చేస్తూ ఆమె పూర్తిగా కంట్రోల్ తప్పింది. అతడి గుండెపై నెమ్మదిగా చెయ్యి వేసి, ఎంత రఫ్ పర్సన్ నువ్వు, ఇలా ఆడపిల్ల ముందు ఎక్స్పోజ్ చేస్తున్నావు, అసలు నీకు మేనస్ లేదు. ఇప్పుడేంటి నీ ఛాతీ చూస్తే నేను టెంప్ట్ అయిపోతానా? అంత లేదు అని అంటూనే ఏదో మత్తెక్కింది అనిపిస్తుంటే అతడి మెడ మీద నెమ్మదిగా ఒక ముద్దు పెట్టుకుంది. ఆ వెచ్చటి అదరాలు అతడికి ఎంతో ఇష్టమైన అమ్మాయివి కావడంతో మంచి నిద్రలో ఉన్నా కూడా మనసు పులకరించింది. అతడికి తెలియకుండానే పక్కకు ఒరిగిపోయాడు. అతడు పక్కకు ఒరిగిపోతూ ఉంటే అతడి మీద బ్యాలెన్స్గా వంగి కూర్చున్న అనన్య అతడితో పాటు పక్కకి పడిపోయింది. ఆమె ఏం చేయాలి అనుకుంది, ఏం చేస్తుంది అర్థమైంది. స్పృహలోకి వస్తున్నట్టు ఓ గాడ్, ఈ మెంటల్ ఫెలో కళ్ళు తెరిస్తే నేను అయిపోతాను అని వెనక్కి జరగాలి అని ట్రై చేస్తుంది. అయినా ఛాన్స్ లేదు. విక్రాంత్ ఆమె మీద చేతులు వేసి పక్కకు జరిగే అవకాశం లేకుండా పట్టుకున్నాడు. అనన్య భయంగా చూస్తూ ఉంది. విక్రాంత్కి మెలకువ అయితే రాలేదు, కానీ ఈసారి అతడు ఎంతో రిలాక్స్గా బెడ్ మీద పక్కకి తిరిగి పడుకొని ఉన్నాడు. అతడి చేతుల్లో పిల్లో పొజిషన్లో అనన్య ఉంది. ఆమె ఇప్పుడు ఏమాత్రం కదిలినా అతడికి మెలకువ వస్తుంది. తను చేసిన అల్లరి తెలిసిపోతుందని భయంగా మెదలకుండా కళ్ళు మూసుకొని ఉంది. విక్రాంత్ ఇంకా గట్టిగా ఆమెను పట్టుకొని గుండెకు హత్తుకొని పడుకున్నాడు.
అతడైతే మెలకువలోనే లేడు, కానీ అనన్య మేలుకొనుంది. అతడి గుండెకు హత్తుకొని ఉన్నట్టు తెలుస్తుంది. అంతే, ఆమె టెన్షన్ అయిపోతూ అతన్ని చూస్తుంది. కొంత సమయం గడిచింది. అనన్యకి మంచి ఛాన్స్ దొరికిందనిపించింది. అందుకే ఇందాక మనసులో అనుకున్న మాటలు నిజం చేయాలనుకుని నెమ్మదిగా అనుకుంటుంది. హలో మిస్టర్ మెంటల్, ఇప్పుడు నా టర్న్ వచ్చింది. నువ్వే నాకు ఛాన్స్ ఇచ్చావు. సో నాకు ఇష్టమైన నీ చిక్స్, లిప్స్, ఐస్, నోస్ అన్నిటినీ కిస్ చేసుకోవచ్చు. నువ్వు మేలుకున్న నాకు భయం లేదు, ఎందుకంటే నువ్వే నా ప్లేస్లోకి వచ్చావు. నన్ను నీ చేతుల్లో బందీగా చుట్టి పట్టుకొని ఉన్నావుగా. నన్ను నువ్వెలా దబాయించేవాడివి? నేను అలాగే చేస్తాను చూడు అని ఇష్టంగా అతడి చెంపను ముద్దాడింది. కానీ విక్రాంత్ అంత హర్ట్గా కాదు, ఎక్కడ లేస్తాడో అని భయం ఉంది ఆమెకు. నెక్స్ట్ అతడి ఐస్ని వెచ్చడి పెదవితో మురిపెంగా టచ్ చేస్తూ ముసిముసి నవ్వు నవ్వుకుంటూ అతడి నోస్పై చిరుముద్దు పెడుతూ ఇంకాస్త కిందికి దిగి గుండె వేగం పెరుగుతున్న ఉన్నా ఆమె అదరాలు వణుకుతున్న వెనక్కి తగ్గే ప్రసక్తే లేదనుకుంటూ కళ్ళు గట్టిగా మూసుకొని అతడి పెదవిని తాకి తాకనట్టు ముద్దు పెట్టుకుంది. ఆ క్షణం ఆమె ఎంతో సాధించాను, నేను గ్రేట్ అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయింది. ఆ పెదవి విడిచి వెనక్కి తగ్గి కళ్ళు తెరిచి చూసింది. అంతే, ఆమె హ్యాపీ ఎగిరిపోయింది. ఆమె వైపు సూటిగా చూస్తూ కనిపించాడు విక్రాంత్. అంతే, అనన్య దొరికిపోయింది. తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. దాంతో రివర్స్ అవ్వాలి అనుకుని భయం కప్పి పెడుతూ తానేం చేయలేదు అన్నట్టు ఏదో నిద్రలో కదిలినట్టు మంచి నిద్రలో ఉన్నట్టు యాక్ట్ చేయడం మొదలుపెట్టింది. అతడి గుండెపై ఒదిగిపోతూ తనకేం తెలీదు అన్నట్టు ఉండాలి అనుకుని గట్టిగా కళ్ళు మూసుకొని ఉండిపోయింది. విక్రాంత్ తాను కలకన్నాడో లేక నిజంగానే అనన్య అతడి కౌగిల్లో ఉందో కొన్ని క్షణాల క్రితం ఆమె ఇచ్చిన ముద్దు నిజమా స్వప్నమా అన్నట్టు రెప్పవేయకుండా చూస్తూ ఉన్నాడు. ఆమె అలాగే అతన్ని పెనవేసి పట్టుకొని ఉంది. కానీ మనసులో కంగారు మామూలుగా లేదు. ఇదేంటి ఇంకా ఎలాంటి రియా రియాక్షన్ ఇవ్వడం లేదు, నేను అయిపోయానని లోలో భయపడుతూ ఉంది. విక్రాంత్ కలే కన్నాను, ఇది నిజం కాదనుకుంటూ ఆమెను ఇంకాస్త గట్టిగా హృదయానికి హత్తుకొని గుండె భారం తగ్గింది అన్నట్టు ఫీల్ అవుతూ ఇంకాసేపు నిద్రపోవాలి అనుకుంటూ ఉన్నాడు. కానీ అతడి కౌగిల్లో ఆమెకు ఊపిరి ఆడడం లేదు. ఎంత సైలెంట్గా ఉందామనుకున్నా అతడి బలం ముందు బయటపడక తప్పలేదు. ఆమె ఇబ్బందిగా కదిలింది. ఆమె కదలికతో విక్రాంత్ షాక్ అయ్యాడు.
అంటే ఇది కల కాదా? అనన్య నా కౌగిల్లో ఉందా? అంటే ఇందాకిచ్చిన ముద్దు నిజమా అన్నట్టు ఆమెను విడిచిపెడుతూ అనుమానంగా చూశాడు అనన్యని. హమ్మయ్యా అని ఊపిరి తీసుకొని ఎందుకైనా మంచిది అన్నట్టు నిద్రలోనే ఉన్నట్టు పక్కకి తిరిగి పడుకున్నందుకు ట్రై చేస్తుంది. అతడు ఆతృతగా, హే పొగరు, నువ్వు నిజంగా నిద్రపోతున్నావా లేక నటిస్తున్నావా అని అడిగాడు. అంతే, ఆమె గుండె అదిరేలా షాక్ కొట్టింది. అయిపోయాను అనుకుంటూ పైకి యాక్ట్ చేయడం మానలేదు. ఇబ్బందిగా మేలుకుంటున్నట్టు అతడి వైపు చూసి, అబ్బా ఏంటి నీ గొడవ, ప్రశాంతంగా నిద్రపోనివ్వు ప్లీజ్, నేను ఇంకాసేపు నిద్రపోతా అంటూ ఉంటే అతడు అనుమానంగా చూస్తూ, అలాగా, ఏంటి నీ ఉద్దేశం, ఎందుకు నటిస్తున్నావు, ఇందాక నువ్వు చేసిందేంటి అని అడిగాడు. ఆమె లేచి కూర్చొని ఏంటి నీ గొడవ అని ఆవలిస్తూ బద్ధకంగా చూస్తూ అప్పుడే అతన్ని ఆమెకు దగ్గరగా చూసినట్టు అతడి మీద రివర్స్ అయింది. హే, ఏంటి నువ్వు నా పక్కనున్నావు, ఇందుకేనా నన్ను రాత్రి మమ్మీ రూమ్కి వెళ్ళనివ్వకుండా చేశావు? నేను నిద్రపోయాక వచ్చిన పక్కన సెట్ అయ్యావా? ఎలాగో నేను అరుస్తానని రివర్స్లో నన్ను ప్రశ్నిస్తున్నాడు మెంటల్ ఫెలో. చేసింది చాలు, ఇంక పో, నేను ఫ్రెష్ అయ్యి వస్తా, ఆఫీస్కి వెళ్ళాలి, చాలా వర్క్ ఉంది అంటూ బెడ్ దిగాలి అనుకుంది. అతడు చేయి పట్టుకొని అతడి మీదకు లాక్కొని, ఎక్కడికి ఎస్కేప్ అవ్వాలని చూస్తున్నావు హా? నేను నీ పక్కకి ఎలా వచ్చాను? నువ్వెలా నన్ను కిస్ చేశావు? నాకు తెలిసి తీరాలి అన్నాడు. అనన్య భయంగా చూస్తూ, అదేంటి, నేను నిన్ను కిస్ చేశానా? లేదే, ఎవరు చెప్పారు? నీకు నువ్వేదో కలకన్నట్టున్నావు. నువ్వు నా పక్కకి ఎలా వచ్చావో నీకే తెలియాలి. బహుశా నిద్ర పట్టేశాక నీకు తెలియకుండా ఇటువైపు వాలిపోయి ఉంటావులే. నేనేమీ గొడవ చెయ్యనులే, నువ్వు నా మీద ఇంత పెద్ద నింద వేయకు. నన్ను నేను కిస్ చేయలేదు అని అతన్ని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటే అతడు ఇంకాస్త గట్టిగా హత్తుకొని, అలాగా గొడవ చేస్తావు అని నేను నింద వేస్తున్నానా? అంత సీన్ లేదు, నేనేదైనా చేస్తే ధైర్యంగా చేస్తాను, నీలా కాదు. నీకసలు ధైర్యం లేదు, అందుకే నిద్రపోతుంటే దొంగ ముద్దిచ్చావు. నువ్వు పిరికిదానివి, అందుకే భయంతో అబద్ధం చెప్తున్నావు. కానీ నేను నీలా కాదు, ధైర్యం చేస్తాను అంటూ ఆమె పెదవి అందుకునే ప్రయత్నం చేస్తూ అతడి పాకెట్లో ఉన్న పెన్ ఆన్లో ఉంది అని తెలుసుకున్నాడు. చిన్న రెడ్ లైట్ వెలిగి కనిపిస్తుంది. ఓ నో అని వెనక్కి తగ్గాడు. అనన్య అదే అవకాశంగా తీసుకుని అతడి నుండి విడిపించుకొని, నీకు నిజంగా మెంటల్ ఉంది, అందుకే ఇలా చేస్తున్నావు, ముందు నువ్వు బయటికి వెళ్ళు అని అరిచింది. అతడు ఇంకేం వాదన చేయకుండా చిన్న నవ్వు నవ్వి, ఓకే ఓకే, మరీ అంత పొగరు చూపించుకు, తగ్గించు, ఫ్రెష్ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దాం, అలాగే ఆఫీస్కి వెళ్ళాలి, చాలా వర్క్ ఉందని బయటకు వచ్చాడు. ఆమె హమ్మయ్య అని ఊపిరి తీసుకుని స్నానానికి వెళ్ళింది.
ఆమె ఆలోచనలో ఒక విషయం క్లారిటీ వచ్చింది. నీల్ వలన నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని విక్రాంత్ గట్టి నమ్మకం. అందుకే ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు. అంటే నీల్ నిజంగా లండన్ వెళ్ళిపోయి ఉంటాడా? Wow super. ఇప్పుడు నీల్ గొడవ లేదు, ఇంట్లో భువన డిస్టర్బ్ లేదు, కానీ గాయత్రిని మిస్ అవుతాను అని ఫీల్ అవుతూ ఫ్రెష్ అయి నెమ్మదిగా బయటకు వచ్చింది. విక్రాంత్ అనుకుంటున్నాడు, నీల్ నైట్ అంతా తమ మధ్య జరిగే సన్నివేశం చూశాడు. కోపంతో రగిలిపోయాడు. అలాగే కరెంట్ షాక్తో పడిపోయాడు. అన్నీ తెలుసుకొని వాడికి బయటకు వచ్చే అవకాశం లేదు కాబట్టి టెన్షన్ ఏమీ లేదు. నేను చేయాలి అనుకుంటున్న పని తప్పక చేస్తాను, నన్నెవరూ ఆపలేరు. అప్పుడు అనన్య నాకు దొంగ ముద్దు ఇవ్వాల్సిన అవసరం లేదు, దొరతనంగా నన్ను దోచుకోవచ్చు. ఆ అల్లరి పిల్ల ఎంత అల్లరి చేసింది అని అతడు నిద్రపోతూ ఉంటే ఆమె అతడికి దగ్గరగా రావడం, ఇష్టంగా ఆమె చేసిన అల్లరి చర్యను అంతా కెమెరా రికార్డ్ చేసింది. ఇప్పుడు అదంతా అతడికి చూపించేసింది. అంతే, అతడికి ఎంత సంతోషంగా ఉందో. వావ్, నాకు పొగరు పర్మిషన్ వచ్చింది, ఇంక నేను వెనక్కి తగ్గేదేలే. వెయిట్ అండ్ సీ అనన్య, ఇప్పుడు నువ్వు చేసిన అల్లరి నాకు తెలుసు, కానీ నీతో డిస్కస్ చేయను. చేస్తే నువ్వు నీ నీకెలా తెలుసు అంటావు. ఈ కెమెరా విషయం చెప్పాలి. ఇప్పుడిప్పుడే ఈ కెమెరా విషయం, దీని వెనుక ఉన్న నీల్ విషయం నీకు తెలియకూడదు, అందుకే వదిలేస్తున్నా అని నవ్వుకుంటూ ఆమె ఇష్టంగా టచ్ చేసిన ఫేస్ అద్దంలో చూసుకుంటూ స్నానం చేసి వచ్చి టవల్తో ఉన్న అతడి ఛాతీ మీద ఆమె వేళ్లతో రాస్తున్న దృశ్యం గుర్తు చేసుకుంటూ చాలా నవ్వుకొని ఎదురుగా ఉన్న సౌరవ్ ఫోటో చూస్తూ, ఏంట్రా అలా చూస్తున్నావు? నీ మరదలికి అల్లరి ఎక్కువైంది కాబట్టి నేను ఇంకాస్త అల్లరి చేయాలనుకుంటున్నా, నువ్వు మాత్రం నాకే సపోర్ట్ ఉండాలి అని అన్నతో మాట్లాడినట్టు ఫోటోతో మాట్లాడుతూ సూపర్గా రెడీ అయి బయటకు వచ్చాడు. అనన్య మాత్రం కావాలని అతడికి ఎదురు పడకుండా గార్డెన్లో కమలిని ఆంటీ ఇంకా మమ్మీ ఉన్నారని వాళ్ళ వద్దకు వెళ్ళింది. అక్కడ చూస్తే కమలిని గారు కాస్త ఫీల్ అయ్యి కనిపిస్తున్నారు. అనన్య ఆవిడ ముందు కూర్చొని I'm sorry aunty అని ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది. తులసి గారు కూతురు వైపు దిగాలుగా చూస్తూ ఉన్నారు. కమలిని గారు అనన్య వైపు చూసి, నువ్వెందుకు సారీ చెప్పాలి? నువ్వేం చేశావని? ఇది విక్రాంత్ ఇల్లు, వాడిష్టం వచ్చినట్టు చేస్తాడు. నా తమ్ముడు ఏం పొరపాటు చేశాడో, ఏమై ఉంటుందో, వీడు బయటకు పంపించాడు. కానీ అనన్య ఎన్నో ఏళ్లుగా మాతో కలిసున్నారు, ఇలా సడన్ గా వెళ్ళిపోయారు. ఆ పిల్లలిద్దరూ నాతో ఎంతో చేరువ, అందుకే బాధగా ఉంది. కానీ నా మీద నాకు కోపం లేదు. ఇందులో నువ్వు చేసిన పొరపాటు ఏమీ లేదు, ఫీల్ అవ్వకు అని చెప్తూ ఎందుకో అక్కడ ఉండలేకపోయింది. నేను గుడికి వెళ్ళాలంటూ తులసి గారితో తనతో రమ్మని పిలవకుండా ఒంటరిగా వెళ్ళిపోయింది. అనన్య తల్లి వైపు చూసి, మమ్మీ ఆంటీ ఫీల్ అవ్వడం నాకు తెలుస్తుంది, ఇదేం నాకు నచ్చలేదు, అంతా మెంటల్ ఫెలో చేసిందని తల్లితో తల్లిని హత్తుకొని అంది. ఆవిడ ముందు ఏం జరుగుతుంది, అసలు విక్రాంత్ ఆలోచన ఏమిటో అని కంగారు పడుతున్నారు. విక్రాంత్ అనన్య ఎక్కడ ఉందో చూడాలని గార్డెన్ వైపు వచ్చాడు. అక్కడ తన తల్లి ప్రవర్తన, అనన్య పరిస్థితి గమనించి, ఒక్క నాలుగు రోజులు ఆగితే చాలు, అమ్మకి వచ్చిన కోపం పోతుంది, చాలా సంతోషపడుతుంది, నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు. నేనేమీ తప్పు చేయలేదు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నట్టు మావయ్య చేసిన దానికి ఇంటి బయటకు వెళ్ళాడు అని స్థిరంగా ఒక నిర్ణయం తీసుకుని అనన్య ముందుకు అడుగులు వేస్తున్నాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.